ఓం శ్రీ మాత్రే నమః. మనం చదివే ప్రతి శ్లోకానికి ఒక అద్భుతమైన శక్తి ఉంటుంది. ఆ శక్తిని మనం పూర్తి స్థాయిలో పొందాలంటే ఆ అక్షరాల వెనుక ఉన్న అంతరార్థాన్ని తెలుసుకోవడం చాలా ముఖ్యం. అందుకే ఈరోజు లలితా సహస్రనామ ఒకటి నుండి ఇరవై శ్లోకాలు అర్థంతో సహా నేర్చుకుందాం మరియు ప్రయోజనాలను కూడా తెలుసుకుందాం.
మొదటి శ్లోకం. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. భావం: ఆమె పరమ పవిత్రమైన తల్లి, ఈ అనంత విశ్వానికి మహారాజ్ఞి. జ్ఞానమనే అగ్నికుండం నుంచి ఉద్భవించి దుష్ట శిక్షణ కోసం సిద్ధంగా ఉన్న తల్లి అని అర్థం. ఎలా చదవాలి? చాలా ప్రశాంతంగా తల్లిని స్మరిస్తున్నట్లుగా చదవాలి. ప్రయోజనం: ఈ శ్లోకం చదవడం వల్ల మనసులో ఉన్న భయాలు తొలగిపోయి తల్లి రక్షణ లభిస్తుంది. ముఖ్యంగా పిల్లల ఆరోగ్యం కోసం తల్లులు ఈ శ్లోకాన్ని పఠించవచ్చు. రెండవ శ్లోకం. ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశాఢ్య క్రోధాకారాంకుశోజ్వల. భావం: వేయి సూర్యుల కాంతితో ప్రకాశించే తల్లి నాలుగు చేతులతో దర్శనమిస్తుంది. ఆమె ఒక చేతిలో ఆశ అనే పాశాన్ని, మరొక చేతిలో క్రోధాన్ని అణచివేసే అంకుశాన్ని ధరించి ఉంటుంది. ప్రయోజనం: కోపాన్ని తగ్గించుకోవడానికి మరియు మనస్సును అదుపులో ఉంచుకోవడానికి ఈ శ్లోకం ఎంతో తోడ్పడుతుంది. మూడవ శ్లోకం. మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల. భావం: మనసు అనే చెరుకుగడను ధనస్సుగా, ఐదు తన్మాత్రలను బాణములుగా ధరించిన తల్లి. ఆమె దేహం నుంచి వచ్చే ఎర్రని కాంతి కిరణాలు ఈ బ్రహ్మాండం మొత్తాన్ని ముంచెత్తుతున్నాయి. ప్రయోజనం: ఏకాగ్రత పెరగడానికి మరియు కోరుకున్న కోరికలు నెరవేరడానికి ఈ శ్లోకం చాలా శక్తివంతమైనది. నాలుగవ శ్లోకం. చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువిందమణిశ్రేణి ఖనత్కోటీరమండిత. వివరణ: అమ్మవారి కేశాల నుంచి సంపెంగ, అశోక, పున్నాగ పూల సుగంధం వెదజల్లబడుతుంది. ఆవిడ ధరించిన కిరీటం పద్మరాగమణులతో మెరిసిపోతూ ఉంటుంది. ప్రయోజనం: ఈ శ్లోకం చదవడం వల్ల సమాజంలో గౌరవం మరియు కీర్తి లభిస్తాయి. ముఖ్యంగా జుట్టుకు సంబంధించి సమస్యలు ఉన్నవారు ఇది పఠిస్తే మంచిదని నమ్మకం. ఐదవ శ్లోకం. అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్ర కలంకాభ మృగనాభి విశేషక.
వివరణ: అమ్మవారి నుదురు అష్టమి నాటి చంద్రునిలా ప్రకాశిస్తుంటుంది. ఆ ముఖచంద్రునిపై ఉన్న కస్తూరి తిలకం ఎంతో అందంగా కనిపిస్తుంది. ప్రయోజనం: ఈ శ్లోకం అందరినీ ఆకట్టుకునే శక్తిని ఇస్తుంది. ముఖంలో తెలియని కళ మరియు తేజస్సు పెరుగుతాయి. ఆరవ శ్లోకం. వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లికా వక్త్రలక్ష్మీ పరీవాహ చలన్మీనాభలోచన. వివరణ: అమ్మవారి ముఖం మన్మధుని మంగళ తోరణంలా వెలిగిపోతుంటుంది. ఆవిడ కళ్ళు నీటిలో ఆడుకునే చేపల్లా ఎంతో చంచలంగా అందంగా ఉంటాయి. ప్రయోజనం: ఈ శ్లోకం పఠించడం వల్ల మనోధైర్యం కలుగుతుంది. వివాహ ప్రయత్నాల్లో ఉన్నవారికి, దాంపత్య జీవితంలో ప్రశాంతత కోరుకునే వారికి ఇది చాలా మేలు చేస్తుంది. ఏడవ శ్లోకం. నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ బాసురా. వివరణ: అమ్మవారి ముక్కు కొత్తగా వికసించిన సంపెంగ పువ్వులా ఉంటుంది. ఆ ముక్కు పుడక కాంతి నక్షత్రాల వెలుగును కూడా మించిపోతుంది. ప్రయోజనం: దీనివల్ల రోగ నివారణ జరుగుతుంది. ముఖ్యంగా ప్రాణాయామం చేసేటప్పుడు లేదా శ్వాస సంబంధిత ఇబ్బందులు ఉన్నప్పుడు ఈ శ్లోకం స్మరిస్తే ఉపశమనం లభిస్తుంది.
ఎనిమిదవ శ్లోకం. కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంకయుగళీభూత తపనోడుపమండల. భావం: అమ్మవారు కదంబ పూల గుత్తులను తన చెవులకు అలంకారములుగా ధరించి చాలా మనోహరంగా కనిపిస్తున్నారు. ఆమె ధరించిన రెండు కమ్మలు సామాన్యమైనవి కావు. అవి సూర్యమండలం మరియు చంద్రమండలాల రూపాలు. అంటే సూర్యచంద్రులే అమ్మవారికి కమ్మలుగా మారారు. ఈ శ్లోకాన్ని పఠించడం వల్ల కలిగే ముఖ్య ప్రయోజనాలు: వివాహిత స్త్రీలకు సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. ముఖంలో కళా తేజస్సు పెరుగుతాయి. సూర్యచంద్రులు కమ్మలుగా ఉండడం వల్ల మనలోని అజ్ఞానం తొలగి దృష్టి దోషాలు ఏమైనా ఉంటే పోతాయి. తొమ్మిదవ శ్లోకం. పద్మరాగశిలాదర్శ పరిభావి కపోలభూః నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారిరదనచ్చధ. భావం: అమ్మవారి చెక్కిళ్ళు పద్మరాగమణితో చేసిన అద్దంలా మెరిసిపోతున్నాయి. ఆ మెరుపు ముందు స్వచ్ఛమైన అద్దం కూడా వెలవెలబోతుంది. ఆమె పెదవులు ఎర్రని పగడాల కంటే, దొండపండు కంటే ఎర్రగా అందంగా ఉన్నాయి. ఆ పెదవుల రంగు ముందు పగడాల అందం కూడా సరిపోదు. ఈ శ్లోకాన్ని పఠించడం వల్ల కలిగే ఫలి ఫలితాలు: ముఖ వర్చస్సు, ఆకర్షణ పెరుగుతాయి. చర్మ సంబంధిత సమస్యలు లేదా ముఖంపై వచ్చే అనారోగ్యాలు తొలగిపోతాయి. అందమైన పెదవుల వర్ణన ఉండడం వల్ల మనం మాట్లాడే మాట తీరు మెరుగుపడుతుంది. పదవ శ్లోకం. శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తిద్వయోజ్వల కర్పూర వీటి కామోద సమాకర్షద్దిగంతరా. భావం: అమ్మవారి రెండు వరుసల పళ్ళు తెల్లగా మెరుస్తూ శుద్ధ విద్య అనే మొక్కకు మొలకల్లా కనిపిస్తున్నాయి. అంటే ఆమె చిరునవ్వు జ్ఞానోదయానికి ప్రారంభం వంటిది. అమ్మవారు సేవించే కర్పూర తాంబూలం యొక్క సువాసన అన్ని దిక్కులకు వ్యాపిస్తోంది. ప్రయోజనం: ఈ శ్లోకాన్ని పఠించడం వల్ల మనం మాట్లాడే మాట తీరు మెరుగుపడుతుంది. విద్యార్థులకు మరియు జ్ఞానం కోరుకునే వారికి ఈ శ్లోకం చాలా మంచిది. మనలోని అలజడి తగ్గి ప్రశాంతమైన చిరునవ్వు మన ముఖంలో కనిపిస్తుంది. పదకొండవ శ్లోకం. నిజ సల్లాప మాధుర్య వినిర్భత్సిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస. భావం: అమ్మవారి మాటలు ఎంత మధురంగా ఉంటాయంటే ఆ మాధుర్యం ముందు సరస్వతీదేవి వీణ అయిన కచ్చపి నుండి వచ్చే నాదం కూడా చిన్నబోతుందట. అంటే అమ్మవారి మాట వీణానాదం కంటే తీయనిది. ఆమె చిరునవ్వు యొక్క కాంతి ప్రవాహంలో కామేశ్వరుని మనసు మునిగిపోతుందట. ప్రయోజనం: ఈ శ్లోకాన్ని పఠించడం వల్ల గొంతు సమస్యలు తగ్గుతాయి. మాటలో మాధుర్యం, స్పష్టత పెరుగుతాయి. ఎదుటివారికి మనం మాటలు నచ్చేలా, మనసుకి హత్తుకునేలా మాట్లాడే శక్తి కలుగుతుంది. భార్యాభర్తల మధ్య అనురాగం పెరగడానికి, మనసు ప్రశాంతంగా ఉండడానికి ఇది చాలా మంచిది. పన్నెండవ శ్లోకం. అనాకలిత సాదృశ్య చుబుకశ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర. భావం: అమ్మవారి గడ్డం ఏ పోలికలు చెప్పలేనంత అందంగా మెరిసిపోతోంది. ఈ ప్రపంచంలో మరే వస్తువుతోనూ ఆమె గడ్డం అందాన్ని పోల్చలేము. కామేశ్వరుడు స్వయంగా కట్టిన మంగళసూత్రం అమ్మవారి మెడలో ఎంతో శోభాయమానంగా వెలిగిపోతుంది. ప్రయోజనం: వివాహిత స్త్రీలు ఈ శ్లోకాన్ని పఠించడం వల్ల దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. భార్యాభర్తల మధ్య అనురాగం, అన్యోన్యత పెరుగుతాయి. అమ్మవారి మాంగళ్య శక్తి మన కుటుంబానికి రక్షణ కవచంలా నిలుస్తుంది. పదమూడవ శ్లోకం. కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తా ఫలాన్విత.
భావం: అమ్మవారు తన బాహువులకు బంగారు దండలను మరియు భుజకీర్తులను ధరించి చాలా అందంగా కనిపిస్తున్నారు. ఆమె మెడలో రత్నాలు పొదిగిన హారాలు మరియు అటు ఇటు కదులుతున్న ముత్యాల హారాలు శోభిల్లుతున్నాయి. ప్రయోజనం: ఈ శ్లోకాన్ని పఠించడం వల్ల ఇంట్లో సంపద, ఐశ్వర్యం వృద్ధి చెందుతాయి. మంచి ఆభరణాలు, వస్త్రాలు లభిస్తాయి. మనం చేసే పనుల్లో విజయం చేకూరుతుంది మరియు సమాజంలో గౌరవం పెరుగుతుంది. పద్నాలుగవ శ్లోకం. కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపనస్తనీ నాభ్యాలవాల రోమాలి లతా ఫలకుచద్వయీ. భావం: కామేశ్వరుని ప్రేమ అనే వెలకట్టలేని రత్నానికి ప్రతిఫలంగా అమ్మవారు తన హృదయాన్ని సమర్పించారని అర్థం. అంటే వారిద్దరి మధ్య ఉన్నది అత్యున్నతమైన ప్రేమ. అమ్మవారి నాభి అనే పాదు నుండి రోమాలి అనే తీగ పైకి పాకి దానికి రెండు పండ్లలా ఆమె వక్షస్థలం శోభిల్లుతుందని కవి వర్ణన. ఈ శ్లోకాన్ని పఠించడం వల్ల సంతానం లేని వారికి సంతానయోగం కలుగుతుందని నమ్మకం. భార్యాభర్తల మధ్య ప్రేమ, అన్యోన్యత పెంపొందుతాయి. మహిళలకు సంబంధించిన అనారోగ్య సమస్యలు తొలగి హార్మోన్ల సమతుల్యత కలుగుతుంది. పదిహేనవ శ్లోకం. లక్షరోమలతాధారత సమున్నేయ మధ్యమా స్తనభారదలన్మధ్య పట్టబంధవలిత్రయ. భావం: అమ్మవారి నడుము ఎంత సన్నగా ఉందంటే అది అసలు ఉందో లేదో అనిపిస్తుందట. కేవలం ఆమె నాభి నుండి పైకి పాకిన ఆ రోమరాజీ అనే తీగను చూసి మాత్రమే అక్కడ నడుము ఉందని ఊహించగలం. ఆమె వక్షస్థల భారానికి ఆ సన్నని నడుము ఎక్కడ విరిగిపోతుందో అని భయపడి బ్రహ్మదేవుడు దానికి మూడు బంగారు పట్టీలు కట్టినట్టుగా ఆమె నడుంపై మూడు మడతలు కనిపిస్తున్నాయి. ప్రయోజనం: ఈ శ్లోకాన్ని పఠించడం వల్ల శరీర ఆకృతి మెరుగుపడుతుంది మరియు ఉదర సంబంధిత సమస్యలు తొలగిపోతాయి. మనస్సులోని చంచలత్వం తగ్గి ఏకాగ్రత పెరుగుతుంది. మహిళల్లో ఆత్మవిశ్వాసాన్ని, సహజమైన అందాన్ని పెంపొందిస్తుంది. పదహారవ శ్లోకం. అరుణారుణ కౌసుంభ వస్త్ర భాస్వత్కటీతటీ రత్నకింకిని కారమ్య రసనాదామ భూషిత. భావం: అమ్మవారు ఉదయించే సూర్యునిలా ఎర్రగా మెరిసిపోయే కుసుమ పూల రంగు కలిగిన పట్టు వస్త్రాన్ని తన నడుము చుట్టూ ధరించి ప్రకాశిస్తున్నారు. ఆమె నడుముకు రత్నాలు పొదిగిన మరియు చిన్న చిన్న మువ్వలు కలిగిన మొలతాడును ఆభరణంగా ధరించారు. ఆమె కదులుతున్నప్పుడు ఆ మువ్వల నుండి వచ్చే శబ్దం ఎంతో రమ్యంగా ఉంటుంది. ప్రయోజనం: వివాహిత స్త్రీలకు సౌభాగ్యాన్ని ఇస్తుంది.
ఈ శ్లోకాన్ని పఠించడం వల్ల సమాజంలో ఒక తెలియని ఆకర్షణ, గౌరవం పెరుగుతాయి. రత్న కింకిణుల శబ్దం నెగిటివ్ ఎనర్జీని దూరం చేసి మనసులోని భయాన్ని పోగొడుతుంది. పదిహేడవ శ్లోకం. కామే సజ్ఞాత సౌభాగ్య మార్దవోరుద్వయాన్విత మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత. భావం: అమ్మవారి తొడల యొక్క సౌందర్యం, సౌభాగ్యం మరియు మృదుత్వం కేవలం కామేశ్వరునికి మాత్రమే తెలుసట. అంటే అవి వర్ణనాతీతమైనవి. ఆమె మోకాళ్ళు మాణిక్యాలతో చేసిన కిరీటాల వలె గుండ్రంగా, ప్రకాశవంతంగా మెరిసిపోతున్నాయి. ఈ శ్లోకాన్ని పఠించడం వల్ల కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు వంటి సమస్యల నుండి ఉపశమనం కలుగుతుంది. మన ప్రవర్తనలో మృదుత్వం, అందరితో ప్రేమగా మాట్లాడే గుణం పెరుగుతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యతను పెంచే శక్తి ఈ శ్లోకానికి ఉంది. పద్దెనిమిదవ శ్లోకం. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికా గూఢగుల్ప కూర్మ పృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత. భావం: అమ్మవారి పిక్కలు మన్మధుని బాణాల పొదివల్లే ఉండి ఎర్రని ఆరుద్ర పురుగుల వలె మెరుస్తున్నాయి. ఆమె చీలమండలు బయటకు కనిపించకుండా ఎంతో అందముగా పొదిగి ఉన్నాయి. ఆమె పాదాల పైభాగం తాబేలు వీపు వలె ఎత్తుగా ఉండి ఆశ్రయించిన వారికి విజయాన్ని ప్రసాదించేవిగా ఉన్నాయి. ప్రయోజనం: ఈ శ్లోకాలు పారాయణ చేయడం వల్ల కాళ్ళ నొప్పులు, నరాల బలహీనత వంటి శారీరక సమస్యలు తొలగి కార్యసిద్ధి లభిస్తుంది. పంతొమ్మిదవ శ్లోకం. నఖధీదితి సంచన్న నమజ్జన తమోగుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ. భావం: లలితమ్మ పాదాలకు నమస్కరించే భక్తుల మనసులోని అజ్ఞానమనే చీకటిని ఆమె కాలిగోర్ల నుండి వచ్చే వెలుగు పటాపంచలు చేస్తుంది. అమ్మవారి పాదాల నుండి వెలువడే కాంతి పుంజాల ముందు ఎర్ర తామర పువ్వుల అందం కూడా వెలవెలబోతోంది. ప్రయోజనం: ఈ శ్లోకాన్ని పారాయణ చేయడం వల్ల మనసులోని అశాంతి, భయం మరియు మానసిక జబ్బులు తొలగిపోయి ప్రశాంతత లభిస్తుందని భక్తుల నమ్మకం. ఇరవైవ శ్లోకం. సింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ మరాళీ మంద గమన మహాలావణ్య సేవదిహి. భావం: అమ్మవారి పాదపద్మాలు రత్నాలు పొదిగిన అందెలతో అలంకరించబడి ఉన్నాయి. ఆమె నడుస్తుంటే ఆ అందం నుండి వచ్చే మధురమైన ధ్వని ఎంతో వినసొంపుగా ఉంటుంది. లలితమ్మ నడక రాజహంస నడకలా ఎంతో గంభీరంగా, మెల్లగా, అందంగా ఉంటుంది. ఆమె అపారమైన లావణ్యానికి ఒక నిధి వంటిది. ప్రయోజనం: ఈ శ్లోకాన్ని పారాయణ చేయడం వల్ల ఇంట్లో ఉన్న దారిద్ర్యం తొలగిపోయి మహాలక్ష్మి కటాక్షం లభిస్తుందని భక్తుల నమ్మకం.
ఇప్పటి వరకు మనం లలితా సహస్రనామాల్లోని మొదటి ఇరవై శ్లోకాల అర్థాలను మరియు శ్లోకాల పారాయణం వల్ల కలిగే అద్భుత ప్రయోజనాలను తెలుసుకుందాం. వచ్చే ఎపిసోడ్లో ఇరవై ఒకటవ శ్లోకం నుండి మరిన్ని విశేషాలను తెలుసుకుందాం. ఈ ప్రయత్నం మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.